హలో అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆశిస్తూ మీ అరుణ. ఈరోజు టైలరింగ్ వీడియో అండి. ఈ బ్లౌజ్ వచ్చేసి థర్టీ త్రీ సైజు. అప్పుడు మనం నడుము లూజ్ ఎంత తీసుకోవాలంటే ఎనిమిది పావు తీసుకోవాలి. అలా తీసుకునేటప్పుడు నేను ఫోర్ బ్లౌజెస్ ఒక్క ఒక్కలయే కుట్టాలండి. దానికోసం నేను జాగ్రత్తగా one by one four blouses సమానంగా వేసేసుకున్నాను. ఎట్లా అంటే జాగ్రత్తగా పెట్టుకోవాలండి. మనకి షోల్డర్ దగ్గర జారకుండా నీట్గా పెట్టేసుకొని కట్ చేసుకున్నామంటే ఇంకా మిగతాదంతా ఏం ప్రాబ్లం ఉండదు, చక్కగా అయిపోతుంది. అరగంటలో నాలుగు బ్లౌజులు కట్ చేసేసి పటాపటమని కుట్టేస్తే పని అయిపోతుంది. మనం మెయిన్గా షోల్డర్ దగ్గర అనేది అటు ఇటు అవ్వకుండా కట్ చేసుకోవడమే. పొడవు వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్, ఎక్కువ పొడవు వద్దన్నారండి వాళ్ళు. ఇంకా నడుము లూజ్ వచ్చి ఎనిమిది పావు పెట్టుకొని డాట్స్ కోసం one inch extra one and half ఖర్చు కోసం అంతే. మిగతాది పొడవు చూసుకోవాలి. నడుము ఎంత ఉంటే అంత పెట్టుకోవాలి. మనకి స్టార్టింగ్ షోల్డర్ దగ్గర వచ్చి రెండు పావు పెట్టుకొని షోల్డర్ మీద స్టిచ్ త్రీ పెట్టుకుంటే సరిపోతుంది. అట్లా మనం నీట్గా కట్ చేసుకొని స్టిచ్ చేసామంటే మనకి పని తొందరగా ఈజీగా అవుతుందండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు చేయలేరు, కానీ రెగ్యులర్గా స్టిచ్ చేసే వాళ్ళు అయితే ఈ మెథడ్లో కట్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా పెట్టి నేను జాగ్రత్తగా పట్టుకొని కట్ చేశానండి. నాకు ఇట్లా ఈజీగానే ఉంటుంది. ఇంకా మెయిన్ అదే చెప్పాలంటే ఇంక మనం షోల్డర్ దగ్గర ఒక్క పాయింట్ కూడా జరగకుండా చాలా స్టిఫ్గా పట్టుకొని కట్ చేసుకోవాలి. మిగతాది ఇంకా ఎదర్ పార్ట్ హ్యాండ్స్ అనేవి కొంచెం అంత కేర్ఫుల్గా కాకపోయినా మామూలుగా జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. మెయిన్ మనకి ఫస్ట్ ఇదేనండి, మన బ్లౌజు బేస్ వచ్చి ఏ సైజు వాళ్ళకైనా మనం బ్యాక్ పార్ట్ నీట్గా మంచిగా తీసుకున్నామనుకో బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది సూపర్గా కుదురుతుంది. చిన్న చిన్న పాయింట్సేనండి, మనం నెగ్లెక్ట్ చేసామనుకో దాంట్లోనే ఇంత పెద్ద తప్పు కనపడి షోల్డర్ జారటం అనేది లేదంటే వేరే వేరే ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. కాబట్టి మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడే నీట్గా కట్ చేసుకోవాలండి. మెయిన్ పాయింట్ అక్కడే ఉంటుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేశాను.
హ్యాండ్స్ కూడా అంతే, same to same four blouses fold చేసేసుకొని ఒకేసారి కొలత పెట్టుకొని కట్ చేసుకున్నానండి. ఇట్లా చేయటం వల్ల నాకు టైం సేమ్ సేవ్ అవుతుంది, అందుకోసం అట్లా చేశాను. అది మనం చంక లూజుని బట్టి అలా తీసుకొని డౌను త్రీకి డౌన్ చేసి హ్యాండ్ పొడవుకి డౌన్ త్రీ చేసి కట్ చేసుకోవాలండి. ఇంకా హ్యాండ్స్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్, మనం ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత అనేది వాళ్ళ సైజుని బట్టి లేదంటే బాడీ పొడవును బట్టి తీసుకోవాలి. నేనైతే థర్టీన్ తీసుకున్నాను. మనిషి హైట్ని బట్టి కూడా తీసుకో చూసుకోవాలండి. థర్టీన్ తీసుకున్నా, ఇంకా హైట్గా ఉండేవాళ్ళు అయితే థర్టీన్ అండ్ హాఫ్ అట్లా తీసుకోవచ్చు. థర్టీన్ తీసుకున్నామంటే ఫ్రంట్లో మెయిన్ డాట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ లేదంటే అట్లా రెండు పావు రెండున్నరకి మధ్యలో వేసుకోవచ్చండి. థర్టీన్ అండ్ హాఫ్ అయితే రెండు ముప్పావు, హైట్ని బట్టి మెయిన్ డాట్ కూడా హైట్ని బట్టి వేయాలండి.
వెన్నెలమ్మ వెన్నె.
అప్పుడే ఫిట్టింగ్ బాగా వస్తుంది. బ్యాక్ పార్ట్లో మనం ఎలా జాగ్రత్తగా తీసుకోవాలో అట్లాగే ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ ఎదర వచ్చేసి పొడవు
Let's cutting.
పొడవు మనం కరెక్ట్గా మెజర్ చేసుకోవాలండి. ఆ మెయిన్ డాట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కుదరటానికి మెయిన్ బేస్ అక్కడే ఉంటుంది కాబట్టి మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ కూడా స్టిచ్చింగ్ వచ్చి ఫ్రంట్ పార్ట్లో మనం ఎంత నీట్గా కుడితే అంత బాగా కుదురు కుదురుతుందండి. కాబట్టి ఈ పాయింట్స్ అన్నీ మీరు నోట్ చేసుకొని జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవచ్చు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం వల్ల మన ఛానల్ గ్రోత్ ఉంటుందండి. వీడియోని కూడా లైక్ చేయండి. అట్లా తీసుకున్న తర్వాత ఇంకా మిగతావి షేప్ పట్టీలు, నడుం బెల్ట్, అలా ఎక్స్ట్రా పీసులన్నీ తర్వాత కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. అంతే అండి ఈ వీడియో. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. అట్లా ఫోర్ డివైడ్ చేసుకొని ఏ కలర్కి ఆ కలర్ పెట్టేసి.